హాయ్ హలో అండి, welcome to our channel. I hope all are doing good. ఈ వీడియోనైతే నేను విలేజ్ నుండి షూట్ చేస్తున్నాను. థంబ్నెయిల్ చూస్తే అర్థమైపోయింది కదా మీకు. ఇక్కడ టమాటాలు వాళ్ళే పండించి ఇలా తీసుకొస్తారన్నమాట.
మీరే పండిస్తారా? ఆ? ఎంత కేజీ?
ఇలా
ఆ? ఎంత కేజీ?
పది రూపాయల కేజీ.
పది రూపాయల కిలోనా? మాకు సిటీలో అయితే మస్తు రేట్లు.
మళ్ళా వారం వారానికి అయితే పెరుగుతాయి.
వీక్లీ వన్స్ వస్తాయా? వారానికి ఒకసారి వస్తాయా?
వారానికి ఎందుకు అవుతాయి?
ఆ, ఎన్- ఆ?
దినం తప్పి దినం, దినం తప్పి దినం, ఒకరోజు తప్పించి ఒకరోజు.
ఒకరోజు తప్పించి ఒకరోజు వస్తాయా? ఏం పండిస్తారు?
ఇంకా టమాటాలు చిక్కుడు చెట్టు పెట్టిన, ఇక మంగళ చెట్టు అంటే అవి పోయినాయి. కానీ
టమాటాను చిక్కుడు చెట్టు పెట్టిరా? చిక్కుడుకాయ వా- ఎంత ఎంత కేజీ?
అది ఇప్పుడిప్పుడే ఇప్పుడే పడతాం. ఇంకా దాన్ని ఈడ ఏడమ్మినా కానీ ఇరవై రూపాయలకు ముప్పై రూపాయలకు అర్ధ కిలో ఇస్తుర్రట.
ఆహా, ఏ- అక్కే టూ కేజీస్.
సో ఈరోజు అయితే మామయ్య గారికి బియ్యం ఇస్తున్నాము. అంటే అయ్యగారికి ప్రతి సంవత్సరం తిథి ప్రకారం బియ్యం ఇస్తారన్నమాట. మామయ్య గారు వచ్చేసి చాలా చిన్న ఏజ్లోనే చనిపోయారు. అంటే మా వారు చాలా చిన్న ఏజ్ ఉన్నప్పుడే నాన్నగారు కాలం చేశారన్నమాట. అప్పటి నుండి ఆల్మోస్ట్ ఒక ఫార్టీ ఇయర్స్ ఫార్టీ ఇయర్స్ నుండి బియ్యం ఇస్తూనే ఉంటారు. సో ఇలా పెద్దలకు బియ్యం ఇవ్వడం అనేది చాలా మంచి కార్యక్రమం. కానీ ఈ సంవత్సరం బాధాకరమైన విషయం ఏంటంటే మామయ్య గారికి బియ్యం ఇవ్వడం అనేది అత్తమ్మ లేకుండానే ఇవ్వడం జరుగుతుంది. అంటే రీసెంట్గానే అత్తమ్మ కాలం చేశారనమాట. నెల మాసం కూడా కాలేదు. ఈసారి అయితే అత్తమ్మ లేకుండానే బియ్యం ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఈ తిరుపల దగ్గరికి ఎప్పుడు అత్తమ్మ ఇంట్లో ఉంటారు, మేమందరం కలిసిపోయి అక్కడ అన్ని కార్యక్రమాలన్నీ చేసేస్తామన్నమాట. అత్తమ్మ మాత్రం ఇంట్లోనే ఉంటారు, అన్నీ రెడీ చేస్తారు, అన్ని ఇంట్లోనే ఉండి అన్ని చూసుకుంటారు. బట్ ఈసారి అనుకున్నమాట ఇల్లుకు లాక్ చేయాల్సి వస్తుంది, అందరం ఎప్పుడూ ఓపెనే ఉంటుంది కదా. అత్తమ్మ చాలా చిన్న ఏజ్లో ఉన్నప్పుడే మామయ్య గారు కాలం చేశారనమాట. ఫార్టీ ఇయర్స్ ఎబోనే అప్పటి నుండి సంసారాన్ని తనే ఈడ్చుకొస్తున్నారు. ఎనిమిది మంది పిల్లల్ని పెంచి పెద్ద చేసిన ఘనత మా అత్తయ్య గారికే దక్కుతుంది. అంత గొప్ప మాతృమూర్తి తను. నాకు ఐదుగురు ఆడపడుచులు, ఇద్దరు బావలు. బావగారు పెద్ద బావగారు లేరనమాట, తన ఆరోగ్యం బాగాలేదు, అందుకే రాలేకపోయారు. అయ్యగారికి బియ్యం ఇవ్వడానికైతే మా తోటి కోడలు ఇక్కడ అన్ని రెడీ చేస్తుంది. బియ్యం, కూరగాయలు, పప్పు, ఉప్పు, చింతపండు ఇలా అన్నీ తయారు చేస్తున్నారు. అండ్ అండ్ వేరే మళ్ళీ చాట్ల వంటకి ఇస్తారన్నమాట, వేరే సపరేట్. ఇవి వాళ్ళ పేర్లు చెప్పి ఇవ్వడం అండ్ వంటకు వేరే ఇస్తారనమాట. అండ్ పూజ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ పేడ, ఆవు పేడ తెచ్చి ఇలా చేస్తారు. తర్వాత దానిపైన ఫ్లవర్స్, పసుపు కుంకుమ వేసి మనం మొక్కు మొక్కుకొని తర్వాత అయ్యగారి కాళ్ళు కడిగి మనం మొక్కుకొని మన కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళాలన్నమాట. బియ్యం ఇస్తున్న ఇద్దరు వేళ్ళకి గడ్డి పొరక ఉంగరాలను ధరించాలన్నమాట. మీరు ఈ వీడియోలో చూస్తే అర్థమైపోతుంది.
అయమయం కుశాగ్రే ఉత్తర దక్షిణం అడ్డం. అయమయం పుష్ప దండం పెట్టండి, అరుకోండి. విప్రపాయునిర్యుక్తం తోయం శిరసిధార ఇక్కడ కడగండి. నమో తనంతాయమానస్య పితుః రెడ్డి గోత్ర వంశానాం వెంకటరెడ్డి దాసానాం అక్షయ పుణ్యలోకవాసిద్ధ్యర్థేన పాద ప్రక్షాళనం చ కరిష్యే. బోర్లేండి, రెండు దండంతో సూర్యుని దండం పెట్టి కాలు కడుక్కొని రండి. భోజన పదార్థములు బియ్యం, ఉప్పు, కప్పు, కూర, కాయ, చల్ల, తమరు కాశీలోన గయాలోన శ్రీరంగం నందు వటావృక్షం కింద ఉన్న మా తండ్రి వెంకటరెడ్డి గారి ప్రసాదించి రక్షించి రక్షించరయా గయా ఆమదాన ఫలితం. ప్రజానాం భవతి మాతా ఆయుష్మంతం కరోతు మాం చంద్రావాం లక్ష్మీం జానాం సూర్యావాం శ్రీమేశ్వరీం శతమానం భవతి భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి రెడ్డి వంశాభివృద్ధిరస్తు పితృప్రసాద సిద్ధిరస్తు. ఇక్కడ మూడేసుకోండి. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ మృత్యోర్ముక్ష్యమామృతాత్ యో రుద్రో అగ్నో యో అక్షో ఓషధీషు యో రుద్రో విశ్వా భువనాని ఏష తస్మై నమోస్తు. అఖండ విద్యా ప్రాప్తిరస్తు, సరస్వతీ కటాక్ష సిద్ధిరస్తు. అఖండ విద్యా ప్రాప్తిరస్తు, సరస్వతీ కటాక్ష సిద్ధిరస్తు. చాలే.
ఉమ్.
ధనం ధాన్యం ఆమదాన ఫలితమస్తు గోత్రాభివృద్ధిరస్తు వంశాభివృద్ధి పితృప్రసాద సిద్ధిరస్తు. పితృప్రసాద సిద్ధిరస్తు, రెడ్డి వంశాభివృద్ధి సిద్ధిరస్తు, మనవాంఛా ఫలసిద్ధిరస్తు. అఖండ విద్యా ప్రాప్తిరస్తు, సరస్వతి సంపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు. ఉన్నత విద్యా ప్రాప్తిరస్తు, సరస్వతి ఆనుకూల్యత సిద్ధిరస్తు.
నెక్స్ట్ అయ్యగారిని బయట దాకా సాగదూడడానికి బయటకు వచ్చామన్నమాట. ఇది గుడి, ఇది బడి, మా ఊరి బడి, ఇది గుడి అన్నమాట. ఆంజనేయ స్వామి టెంపుల్ రీసెంట్గానే ఓపెన్ చేశారు, చాలా బాగుంటది. ఇవి తిరుపతి అన్నమాట. మా అత్తయ్య గారు రీసెంట్గానే కాలం చేశారని చెప్పాను కదా, పసుపు కుంకుమ కూడా ఇంకా వెళ్ళలేదు, దానిపైన వేసింది. అటు సైడ్ది అత్తయ్యది, ఇటు సైడ్ది మామయ్యది. ఇక్కడ నామాలు, మూడు నామాలు అలా పెట్టి, తర్వాత ఓమం పెట్టి, తర్వాత ఇంకోటి పక్కకి ఇలా క్వశ్చన్ మార్క్ టైప్ అలా పెడతారు ఎవ్రీ ఇయర్. అండ్ దీపం పెడతారు. దీపారాధన చేసి అగరబత్తులు, పసుపు, కుంకుమ, పువ్వులు అన్నీ పెట్టేసి ఫస్ట్ సున్నం పెడతారు. సున్నం పెట్టేసిన తర్వాత మార్నింగే పెట్టి చేసేస్తారు అది. తర్వాత మనం తెచ్చుకున్నవన్నీ ఒక్కరొక్కరుగా లోపల వేస్తాము అన్నమాట. ఈ తిరుపలలు కట్టే సాంప్రదాయం ప్రతి ప్రాంతంలో ఉంటుందో లేదో నాకు తెలియదు, కానీ అన్ని ప్రాంతాల్లో ఉండదులేండి, కొన్ని ప్రాంతాల వరకు ఉంటుంది. ఉన్నవారు మాత్రం ఇలా చేసుకోవాలి. వాళ్ళకి ఇష్టమైన పండ్లు, పలహారాలు, అన్నం, మనం ఏమి వండుకుంటే అన్నీ ఇక్కడ అన్నీ సమర్పించాలన్నమాట ఒకరొకరుగా. వాళ్ళు టీ తాగితే టీ, మా అత్తయ్య గారికి మామయ్య గారికి థమ్స్అప్ ఇష్టము, నేను థమ్స్అప్ పోస్తున్నాను. అత్తమ్మకి ఇష్టం. నాకు మామయ్య గారు అంటే నేను పుట్టక ముందే చనిపోయారు, సో నాకు తెలియదు. అది అయిపోయినాక నెక్స్ట్ అందరము ఇంకా మా బావగారు, తోటికోడలు, మేము అందరం కలిసి మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్తున్నమాట. మా ఆడపడుచు వాళ్ళ మామయ్య గారు కాలం చేశారని నేను పోయిన ఇయర్ చెప్పాను కదా రాఖీ పౌర్ణమి రోజు. సో సంవత్సరికం అన్నమాట. అదే రోజు సేమ్ డేనే సంవత్సరికం, మేము వెళ్ళలేకపోయాం. సో అక్కడ ఆ ప్రోగ్రామ్ అయిన తర్వాత ఇక్కడ ఈ ఊరికి వచ్చామన్నమాట. ఇది కూడా గ్రామమే. మేము వెళ్ళేసరికి అయిపోయింది. రిలేషన్స్ కూడా అదంతా నేను షూట్ చేయలేదు, కానీ రిలేషన్స్ ఉన్నారు, కానీ కార్యక్రమం మాత్రం అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ ఇక అందరం భోజనాలు అయిన తర్వాత ఇంకా ఆ ఇంటి దగ్గరే మేము భోజనాలు చేసి వచ్చేసాము. అంటే బియ్యం ఇచ్చిన తర్వాత భోజనాలు కూడా చేయాలి కదా, అలా చేయకపోతే ఇంకా ఇచ్చిన ఫలితం కూడా ఏముండదు. వాళ్ళకు పెట్టి మనం కూడా తినాలన్నమాట, అప్పుడే ఫలితం ఉంటుంది. సో అది అయిపోయినాక ఇక్కడికి వచ్చేసరికి ఈ ప్రోగ్రామ్ అయితే అయిపోతుంది. అంటే టెన్ లెవెన్ లోపు అయిపోతుంది కదా, అక్కడ మాకు లెవెన్కి స్టార్ట్ అవుతుంది, అలా అందుకే లేట్ అయిపోయింది. సో అంత అయిపోయినాక ఇంకా స్వీట్లు అవి ఇవి అన్నీ ఏవి మిగిలితే అవి విలేజ్లో ఏంటంటే అందరినీ పిలిచి మళ్ళీ పెడతారనమాట. ఈవినింగ్ కూడా పెట్టేస్తారు. అదే సిటీలో అయితే మార్నింగ్ తింటారా వెళ్తారా అంతే, కానీ విలేజ్లో అలా కాదు, మార్నింగ్ పెడతారు, మళ్ళీ ఈవినింగ్ కూడా అలా పిలుస్తారు. సో ఇవాళకైతే ఇదండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటా. అంతవరకు బాయ్.